హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు బతుకమ్మ పండుగ కదా, అడవికి వెళ్ళి పువ్వు తెచ్చుకుందామని చెప్పి ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి లేచి పువ్వుకైతే వచ్చాము ఫ్రెండ్స్. అడవికి వచ్చాము. ఇదైతే తంగేడు పువ్వు అంటారు ఫ్రెండ్స్. అడవిలో చాలా ఉంటుంది. మాది విలేజ్ కదా, విలేజ్లలో మంచిగా దొరుకుతుందని చెప్పి మేమైతే స్వయంగా తెంపుకోవడానికి అడవికి అయితే వచ్చాము. సిటీలలో దొరకదు కాబట్టి షాపులలో తీసుకుంటారు, చాలా చాలా అమౌంట్ పెట్టి తీసుకుంటారు, కానీ అది కొంచెమే వస్తుంది. ఇలా మనం అడవికి వెళ్ళి తెంపుకుంటే చాలా మనకు నచ్చినంత అయితే తెంపుకోవచ్చు. అలా అని చెప్పి మేమైతే వచ్చి తెంపుకున్నాము ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను మీ Swathi Kota, మీరు చూస్తున్నారు Swathi Kota vlogs. ఈరోజు బతుకమ్మ పండుగ కాబట్టి మేమైతే పువ్వు తెంపుకోనికి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చాలా పువ్వు అయితే ఉంటుంది. మేము మాది విలేజ్ కాబట్టి ఇట్లా అడవిలోకి వచ్చి మేమైతే పువ్వు అయితే తెంపుకుంటున్నామండి. దీన్ని తంగడి పువ్వు అంటారు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది బతుకమ్మ వేర్చుకోవడానికి. మేమైతే ఈరోజు ఇట్లా వచ్చి పువ్వు తెంపుకోనికి అయితే వచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే తంగడి పువ్వు. చాలా బాగా పేర్చుకోవచ్చు బతుకమ్మనైతే. అందుకని ఈరోజు మేమైతే పెద్దగా బతుకమ్మ వేసుకోవాలని చెప్పి ఈ అడవికి వచ్చి అయితే పువ్వు అయితే తెంపుకుంటున్నాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇట్లా చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కొమ్మలు కొమ్మలు కాకుండా ఇట్లా ఈ విధంగా పువ్వు పువ్వు తెంపుకుంటేనైతే మనకి పువ్వు చాలా అవుతుంది. మంచిగా మనకి పేర్చేటప్పుడు పని లేకుండా డైరెక్ట్గా ఇట్లనే తీసుకొని అయితే బతుకమ్మ వేసుకోవచ్చు. మనం కొమ్మలు కొమ్మలు తెంపుకుంటే మనకు ఆకులు ఆకులు ఇవే ఎక్కువైపోతాయి, మళ్ళీ మనకి పువ్వు తక్కువ అవుతుంది. మళ్ళీ మనం బతుకమ్మ వేసుకునేటప్పుడు కూడా ఏరుకొని మళ్ళీ తెంపుకుంటూ వేసుకోవాలి. ఇట్లా డైరెక్ట్గా ఇట్లా తెంపుకుంటేనైతే మనకి మంచిగా అనిపిస్తుంది. ఇక ఇక్కడే బతుకమ్మ వేసినట్టు అనిపిస్తుంది. ఇక నేనైతే ఇట్లా లేయర్స్ లేయర్స్ పెట్టుకుంటా. ఇక ఒక దగ్గర నుంచి తీస్తే ఇక మొత్తం తీసుకొని మంచిగా ఈజీగా అయితే బతుకమ్మ అయితే వేసుకోవచ్చు. ఇక మేమైతే ఈ విధంగా అయితే తెంపుకుంటాం ఫ్రెండ్స్. ఇట్లా కొమ్మలు కొమ్మలు కాకుండా ఒక్కొక్క రిక్క ఇట్లా ఈ విధంగా అయితే తెంపుకోండి ఫ్రెండ్స్. మనకు పేర్చుకుంటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా మంచిగా ఉంటుంది. ఈ విధంగా ఇట్లా అయితే తెంపుకోండి ఫ్రెండ్స్, మంచిగా అయితే ఉంటుంది మనకి. ఇక పేర్చుకోనికి మళ్ళీ పని లేకుండా ఇట్లనే తీసి ఇట్లా బతుకమ్మలని అయితే పెట్టుకోవచ్చు. చూడు ఇది చూడండి ఫ్రెండ్స్, మాకు పువ్వు అయితే దొరికింది. నేనైతే ఇంత పువ్వు అయితే తెంపుకున్నాను, చాలా బాగుంది కదా. పువ్వు అయితే మాకు చాలా దొరికింది ఫ్రెండ్స్. ఇట్లా నీట్గా నేను తెంపుకొని పెట్టుకున్నాను. చూడడానికి ఇక్కడే బతుకమ్మ పేర్చుకున్నట్టుంది కదా. ఈ అడవిలో ఇంకా చాలా పువ్వు ఉందండి. మేము వచ్చి చాలాసేపు అవుతుంది, మార్నింగ్ వచ్చాము, ఎండ అయిపోయింది, గావర్ గావర్ అవుతుంది. ఇంటికైతే పోదాం అనుకుంటున్నాం, కానీ ఇంకా కొంచెం పువ్వు అయితే తెంపుకోవాలి, ఇంకా వేరే రకం అవి కూడా తెంపుకుందాము. ఇప్పుడైతే ఇది తెంపేసుకుందాం ఫ్రెండ్స్. ఇట్లా నీట్గా పువ్వు పువ్వే తెంపుకుంటే మనకి మంచిగా ఉంటుంది, బతుకమ్మ వేసుకొని కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా మళ్ళీ పని అనేది ఉండదు. మనం ఆకులు ఆకులు కొమ్మలు కొమ్మలు తెంపుకుంటే మనకి పువ్వు తక్కువ వస్తుంది. చూడడానికి పువ్వు ఎక్కువ అనిపిస్తుంది కానీ మనకి తక్కువ ఉంటుంది అది. అందుకోసమని ఇట్లా రిక్కలు రిక్కలు ఇట్లా పువ్వులు మాత్రమే తెంపుకోండి. ఇక మంచిగా ఉంది కదా చూడడానికి. నాకైతే ఇక్కడే బతుకమ్మ వేసుకున్నట్టు అనిపిస్తుంది, చాలా బాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లనే తెంపుకొచ్చుకోండి మళ్ళీ బతుకమ్మకి. ఈయన మా అక్క వాళ్ళ అబ్బాయి, ఇక వీడు నేనైతే వచ్చినాము, పువ్వు అయితే తెంపుకున్నాము. వీడు నిన్ననే హాస్టల్ నుంచి వచ్చిండు, పాపం ఎండకు నా కోసం ఇక తిరుగుతూ ఉన్నాడు. చూడండి ఆకలి అవుతుందంట మా పోరనికి. చూడండి ఫ్రెండ్స్, హాయ్ చెప్పురా ఫ్రెండ్స్కి.
Hi friends.
ఫైనల్గా పువ్వు అయితే తెంపేసుకున్నాం. చూడండి మాకు చాలా పువ్వు అయితే దొరికింది, చాలా బాగుంది కదా. పువ్వు చూస్తుంటే మనకి ఇక్కడే బతుకమ్మ పేర్చుకున్నట్టుంది. నేను ఆకులాకులు తెంపుకోకుండా ఖాళీ పువ్వునే అయితే తెంపుకున్నాను. బతుకమ్మ వేసుకోనికి ఈజీగా ఉంటుంది, మళ్ళీ అంత చెత్త చెత్త ఉంటుంది అని చెప్పి ఇట్లా నీట్గా పువ్వునైతే తెంపుకున్నాను ఫ్రెండ్స్. మాకైతే చాలా పువ్వు దొరికింది చూడండి.
పువ్వు అయితే తెంపుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు బతుకమ్మ ఎలా పేర్చుకోవాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.